Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చిట్టి పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. వీటితో పాటుగా దీనికి తగ్గట్టుగా చట్నీ కూడా చూపించబోతున్నాను ఇదే వీడియోలో. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ మినపగుళ్ళు, అలాగే మూడు గ్లాసుల రేషన్ బియ్యం వేసుకోవాలి. ఇవి లేకపోతే కనుక నార్మల్ అన్నం వండుకునే బియ్యం అయినా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ మినపగుళ్ళు బియ్యాన్ని మూడు నాలుగు సార్లు శుభ్రంగా నీటితో కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసి ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకొని బాగా స్మూత్ టెక్స్చర్ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. బ్యాటర్ అనేది బాగా స్మూత్గా ఉండాలన్నమాట. చాలా తక్కువ నీళ్ళు పోసుకుంటూ కొంచెం థిక్గానే గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మరీ పలుచగా ఉండకూడదు ఈ బ్యాటర్ అనేది. పునుగులు వేసుకుంటాం కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, రిబ్బన్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే మనకి ఉదయానికి పిండి బాగా మ్యారినేట్ అవుతుంది. అలాగే పునుగులు వేసుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇంతకంటే లూజ్గా అయితే ఉండకూడదండి. సో అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీని మీద మూత పెట్టి ఒక పది గంటల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు పిండి బాగా మ్యారినేట్ అవుతుంది అనమాట. సేమ్ దోశ పిండి, ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే చేసుకుంటామో అలాగేనండి. సో ఒక పది గంటల తర్వాత నేనైతే చట్నీ చూపించబోతున్నాను ముందుగా అయితే. సో అందుకోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నాలుగు మీడియం సైజు టమాటాలు కట్ చేశాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసి ఇందులోకి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో. ఈలోపు చక్కగా బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి ఇవన్నీ కూడా. ఇలా వాటర్లో ఉడికించుకోవడం వల్ల ఈ చట్నీ ఫ్లేవరే మారిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట పునుగుల్లోకి. ఇలా పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ముందుగా నీళ్లు కాకుండా ఈ టమాటో పచ్చిమిర్చి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వీటితో పాటుగా వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం బెల్లం వేసుకోవాలండి. అర టీ స్పూన్, ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మిగిలిన నీళ్ళని మనము వేసుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇన్స్టెంట్ చట్నీ రెడీ అయిపోయింది అనమాట. ఇది పునుగుల్లోకి చాలా బాగుంటుందండి. అలాగే పిండిని చూద్దాము. చూసారా ఎంత చక్కగా మ్యారినేట్ అయిందో. ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలిపేసుకోండి. ఇలా ఎయిర్ బబుల్స్ అన్ని కూడా పోయి చక్కగా పిండి అనేది తయారవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే మూడు టీ స్పూన్ల వరకు బియ్యపిండి వేస్తున్నాను. ఇది మీరు ఇంట్లో ఆడించుకునేదైనా పర్వాలేదు, లేదా బయట మనం షాప్స్లో కొంటాం కదా లూజ్ది, అదైనా పర్వాలేదండి. అలాగే మూడు టీ స్పూన్ల వరకు మైదా కూడా వేసుకోవాలి. బియ్యపిండి ఎంతైతే వేస్తామో మైదా పిండి కూడా అంతే వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా అండి. ఒక రెండు చిటికెలు వేసుకుంటే సరిపోతుంది ఈ పిండికి అయితే. సో పిండి క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మెయిన్ టాస్క్ అండి, ఈ పిండిని చాలా బాగా కలపాలన్నమాట. సుమారుగా ఒక పది పదిహేను నిమిషాల పాటు మనం మైసూర్ బోండా వేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే పిండిని బాగా గుల్లగా వచ్చే విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండిని కలుపుకోవడంలోనే ఉందండి ట్రిక్ అంతా కూడా. అప్పుడే మనకి పునుగులు అలా వేస్తే చాలు బాగా లావుగా వచ్చి బాగా పొంగుతాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా కలపండి.
ఆ తర్వాత వేడి వేడి నూనెలో ఇలా పిండిని డ్రాప్ చేసేసుకోండి చిన్న చిన్న బాల్స్ కింద. సో మనం చాలా తక్కువ పిండి వేసినప్పటికీ కూడా బాగా పెద్దగానే వస్తాయండి ఇవి. సో చూస్తున్నారు కదా, వీటిని అయితే మనం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే బాగా వేగుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో అవసరం లేదండి. హై ఫ్లేమ్లో ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు వేపుకుంటే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ పునుగులు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేయించండి, అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. సో ఇలా రాగానే ఇక టిష్యూ పేపర్లోకి తీసేసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అది పీల్చేస్తుంది. సో మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే పునుగుల్లా వేసేసుకోండి. అంతేనండి, మనకి వేడి వేడి పునుగులు రెడీ అయిపోయాయి. అలాగే ముందుగా చూపించిన ఇన్స్టెంట్ చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, అది కొంచెం లైట్ స్వీట్నెస్తో కొంచెం బెల్లం వేసాం కదండి, చాలా బాగుంటుంది అనమాట ఆ చట్నీ ఈ పునుగులు కాంబినేషన్ అనేది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.